తోడుగా ఉండి ప్రభా, నీ ధర్మశాస్త్రం ఆశ్చర్యమైన కార్యాలు చూసినట్లు మా కళ్ళు తెరవండి. నువ్వే నీ కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థన స్టార్ట్.
ఇలా మన పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 4వ అధ్యాయము 2వ మాట చదువుకుందాం. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించమన్ను. ప్రియమైన దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, శోధన అనగా అపవాది ఎప్పుడు విశ్వాసి మీద ఆ యొక్క దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు అంటే, మనము అక్కర్లో ఉన్నప్పుడు, అవసరతలో ఉన్నప్పుడు వాడు దాడి చేయడానికి చూస్తాడు పిల్లల. యేసుప్రభు యొక్క జీవితంలో అదే ఇక్కడ కనబడుతుంది. ఆయన ఆకలితో ఉన్నాడని ఎరిగి దాన్ని ఉపయోగించుకొని, ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని దాన్ని బట్టి శోధించడానికి అక్కడ రావటం అన్నది జరిగింది. ఇంకోటి ఏంటంటే, ఏ సందర్భంలో వస్తాడంటే, 40 దినాలు ఈయన ఉపవాసం ఉన్నాడు, ఈ సందర్భాన్ని బట్టి ఇచ్చాడు. ఇంకోటి అంటే, ప్రభువు స్వరం అంతకుముందు బాప్తీసం తీసుకున్న తర్వాత ప్రభు స్వరం అక్కడ వినపడింది. 16 మాట చూస్తే 3వ అధ్యాయంలో, యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరబడిన దేవుని ఆత్మ పావురములు దిగి తన యొద్దకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈ నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను. ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చును. బైబిల్లో ఒక సాతానుడు మానవుల మీద ఏ సమయంలో దాడి చేస్తాడు, ఏ సమయంలో వాడు శోధిస్తాడు, ఏ సమయంలో వాడి యొక్క అంటే కీళ్ళు ఎరిగి వాతలు పెడతారంట చూసారా, అట్లాగా ఏ సమయంలో వాడు వాడి యొక్క పన్నాగాలను విశ్వాసుల మీద ప్రయోగిస్తాడు అన్నది ఈ ధర్మశాస్త్రంలో దేవుని వాక్యంలో స్పష్టంగా అనేక భక్తుల విషయాల్లో దేవుడు స్పష్టంగా రాపించాడు. ఎలాంటి సమయంలో దాడి చేస్తా అంటే, మా మంచి పరిస్థితికి వెళ్ళిన తర్వాత ఇక గర్వించేలాగా చేస్తాడు. ఒక వ్యాపారంలో కానీ, ఒక ఉన్నతమైన శిఖరాలకి మనం లేదా మంచి పేరు ప్రఖ్యాతులు కీర్తి సంపాదించుకున్నప్పుడు ఆ సమయంలో వాడు చేసే దాడి ఎలా ఉంటుందంటే, దేవుడికి దూరం చేయడానికి గర్విష్టి నువ్వు నాకు విరోధివి అన్నట్లుగా, నాశనానికి ముందు గర్వం నడిచిద్ది అన్నట్లుగా ఏం చేస్తాడంటే ఆ సమయంలో దాన్ని కూడా ఉపయోగించుకొని నీ అంతటోడు లేడు అన్నట్టుగా ఆ సమయంలో దాడి చేయడానికి చూస్తాడు. ఇంకోటి ఏంటంటే మనము ఏదన్నా ఒక వ్యక్తి ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు అనుకోండి, లేకపోతే ఏదన్నా వ్యాపారంలో లాస్ అయిపోయాడు అనుకోండి, లేకపోతే ఏదన్నా జరగకూడదు అతని జీవితంలో జరిగినప్పుడు ఇక కుంగిపోతున్న సమయంలో ఒక నిరుత్సాహం అనే ఆయుధంతో వాడు మానవుల మీదకి వస్తాడు. జాగ్రత్తగా ఈ మాటల్ని గమనించండి పిల్లరా. మంచి ఏదన్నా పరిస్థితి వస్తేనేమో నీ అంత చూడని చెప్తాడు, లేకపోతే ఏదన్నా ఇబ్బంది అయితేనేమో ఇక నువ్వెందుకు అన్నట్టుగా ప్రతి దాన్ని కూడా క్యాచ్ చేసుకుంటూ ఉంటాడు పిల్లరా. దేవుడు దేవుని యొక్క కృపను బట్టి ఇశ్రాయేలుకు రాజు లేడని, రాజు కావాలని వారు ఆశపడుతుండగా అంతకు ముందు ప్రవక్తగా ఉన్న సమూయేలు వారిని ఆ ప్రవక్తగాను న్యాయాధిపతిగాను రాజు యొక్క స్థానాన్ని భర్తీ చేస్తూ కొనసాగిస్తున్న సమయాల్లో దేవుడు గాడిదలు కాసుకునే వ్యక్తిని, గాడిదలు కలిగిన వ్యక్తిని సౌల్ని సమూయేలు ద్వారా అభిషేకించి దేవుడు ఆత్మతో అతన్ని నింపి అతడు ఏ దేశం మీదకి కత్తి వెత్తితే ఆ దేశం మీద జయమొచ్చేలాగా దేవుడు చేశాడు పిల్లరా. ఇశ్రాయేలు ప్రజలందరూ ఎంతో సంతోషపడతారు. అయితే అతడికి ఇక మనుషులు ఘనత ఆశించేలాగా సాతానుడు ఇక దేవుడు ఏమనుకుంటున్నాడన్న పరిస్థితి పోయి మనుషులు ఘనత కోరుకునేలాగా మారిపోతాడు. ఎప్పుడైతే తన జీవితంలో ఈ సాతానుడు దాడి చేస్తున్నాడో అతను గ్రహించలేకపోయాడో ఆ సమూయేలు దగ్గర తన స్థితిని ఒప్పుకుంటాడు. నెక్స్ట్ ఏంటంటే దావీదు విషయంలోకి వచ్చేపాటికి అతడు మనుషులు అతన్ని ఎక్కువ పొగిడాడు, నెక్స్ట్ తనని పొగడలేదు, తక్కువ పొగిడారని దావీదు మీద బాధ పెట్టుకుంటాడు. చూడండి పిల్లరా, అతన్ని రాజుగా చేసింది ఎవరన్న విషయం అతడు మర్చిపోయి అతడు గర్వించేలాగా, అతను కలుగున్న పరిస్థితిని బట్టి గర్వించేలాగా అతను మారిపోయినప్పుడు చివరికి ఏమైపోయిందంటే దేవుని ఆత్మ అతన్ని విసర్జించినట్టు అయిపోయి ఒక దురాత్మ అతని మీద ఎల్లప్పుడూ ఆ యొక్క వస్తూ అతను మనశ్శాంతి లేకుండా, ఆధునికే మనశ్శాంతి కాదు, అతని వల్ల రాజ్యానికి మనశ్శాంతి ఉండదు. అతడు అల్లుడిని ప్రేమించలేడు, కూతుర్ని ప్రేమించలేడు, కొడుకుని అంతగా ప్రేమించలేడు. అతడు జీవితం అంతా ఏమైపోయిందంటే ఎంతో అతను చివరి వరకు కూడా ఎంతో బలహీనడైపోయాడు. కత్తి పైకేసుకొని ఇక నిలబడతాడు ఇట్లా, ఇక ఆ కత్తి కింద అది వచ్చి దిగిపోయిద్ది మాట. ఒక మాట జాగ్రత్త గమనించండి, నాశనానికి ముందు గర్వం నడిచిద్ది అన్నట్టుగా గర్వం ఎవరి దగ్గర నుంచి వచ్చింది? అతిశయం ఎవరి దగ్గర నుంచి వచ్చింది? లేకపోతే నేను అన్న మనసు ఎవరి దగ్గర నుంచి వచ్చింది? అది అపవాది దగ్గర నుంచి వచ్చింది, అది లూసిఫర్ దగ్గర నుంచి వచ్చింది. నిజంగా చాలా పర్యాయాలు మనం బహుగా తగ్గించుకున్నట్టుగా మనం ప్రార్థనలో కనబడతాం. కానీ నిజంగా ప్రార్థన ముగించుకొని బయటికి వెళ్ళంగానే మనల్ని ఎవరన్నా ఒక్క మాట అంటే చాలు, మరలా ఏంటి నన్నేంటి ఈ మాట అంటారు అన్నట్టుగా మనం ఇక పాత స్వభావం బయటపడిపోతా ఉంటుంది పిల్లలు. మన తగ్గింపు మందిరంలో కాదు కానీ మనం ఎల్లప్పుడూ ఉండాలి పిల్లలు. ఇక్కడ గమనించినట్లయితే సాతానుడు అక్కడ చూశాడు. చూసి ఇతడు ఏ రాజ్యం మీదకైనా వెళ్తున్నాడు, యుద్ధం చేస్తున్నాడు, జయించేస్తున్నాడు, దేవుడు ఇతనికి తోడుగా ఉన్నాడు అని చెప్పి ఏం చేస్తున్నా అంటే, దేవుడు ఒక మాట చెప్తే ఆ మాటలో ఇతను సొంత ఆలోచన కలిపేశాడు. సొంత ఆలోచన కలిపేసి ఇక తన యొక్క జీవితంలో ఏంటంటే ఏదైతే తీసేయమన్నాడో అక్కడి నుంచే బలమైన ఎద్దుల్ని గొర్రెల్ని తెచ్చుకుంటాడు. సమూయేలు గారు అడిగినప్పుడు కూడా సౌల్ని ఏమంటాడంటే, నేను దేవుడి చిత్తాన్నే చేశాను అన్నట్టుగా మాట్లాడతాడు. అయితే ఆయన చెప్తాడు, దేవుడు అలాంటి విషయాల్లో సంతోషించడు, నువ్వు దేవుడు చెప్పింది చేయలేదు, సోది చెప్పే పాపంతో మాయవిగ్రహాలను పూజించే పాపంతో సమానం, మూర్ఖత అగపరిచావు, నీవు మాట వినలేదు అని చెబుతాడు పిల్లారా. ఇక్కడ సాతానుడు ఈ యొక్క రాజైన సౌల్ని ఆ యొక్క పట్టుకోవడానికి వేసిన పద్ధతి, వేసిన ప్లాను, వాడిన ఆ యొక్క మోసం ఏంటంటే ఆ హెచ్చించుకోవడం ప్లాన, హెచ్చించుకోవడం ద్వారా తన సొంత ఆలోచన చేయడం ద్వారా ఏమైపోతుందంటే తన జీవితం ఎంతో నిజంగా మారిన కొత్త దినాల్లో ప్రతి చిన్న విషయం మనం దేవుడి మీద ఆధారపడతాం. ప్రతి చిన్న విషయం కూడా ఎటు వెళ్ళాలి ప్రభా, ఏం చేయాలి ప్రభా, నన్ను ఏం చేయమంటావు ప్రభా, ఇట్లాగా ప్రతి చిన్న విషయం కూడా దేవుడి మీద ఆధారపడతారు. ఏ విశ్వాసం అయినా సరే రాను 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 పేరు ప్రఖ్యాతులు హోదా అన్ని పెరిగిన తర్వాత ఏమైందంటే ఒక మోసం ఏంటంటే, ఒక మంచి పరిస్థితికి వచ్చిన తర్వాత లేకపోతే సౌల్లాగా ఇక ఉన్నతమైన పరిస్థితికి వచ్చిన తర్వాత ఇక దేవుడి ఆలోచనతో పాటుగా మన ఆలోచనలు కలిపేసే పరిస్థితి. ఎవరన్నా మంచి ఒక బంధువు మన ఇంటికి వస్తే బాగా అభిమానం ఎక్కువైపోయి మనకి అతనికి ఒక మంచి మా యొక్క బూస్ట్ ఒకటి, ఆ పాలు ఈ యొక్క హార్లిక్స్ బూస్ట్ కలిపి గ్లాసులో ఇచ్చి, తర్వాత మంచి ఒక పంచదారతో ఒక మజ్జిగని లస్సీలా తయారు చేసి ప్రేమ ఎక్కువైపోయి రెండు కలిపి ఇచ్చామనుకోండి, అది తాగటానికి అవకాశం ఉంటుందంటే అది తాగడానికి అవకాశం ఉండదు పిల్లరా. అలాగా సొంత ఆలోచన కూడా అలాగే ఉంటది.
మన సొంత ప్రయత్నాలు కూడా అలాగే ఉంటాయి. దేవుడు ఆలోచన, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ఆ వ్యక్తిని. సాతానుడు ఖచ్చితంగా చూశాడు, అబ్బో ఇతన్ని దేవుడు ఎన్నుకున్నాడు, ఇతను దేవుడు హెచ్చించాడు, ఇతని వల్ల దేవుని నామం కనపరచబడుతుంది, ఇతని దేవుడు బహుబలంగా వాడుకుంటున్నాడు, నిజంగా ఎక్కడికి వెళ్ళినా విజయం జరుగుతుంది, ఎట్లా జ్వరపడదాము, ఎలా జ్వరపడదాం, ఇతని హృదయంలో ఎలా జ్వరపడదాం, ఎలా జ్వరపడదాం. మనుషులు అందరేమో బాగా పొగుడుతున్నారు, మనుషులు నిన్ను పొగుడిని ఎలా నీకు శ్రమ, ఈ శ్రమ. ఇక ఇతడు ఇక తన స్థానాన్ని ఇక ఇంతమంది పొగిడేపాటికి ఇక మనుషులను కనపరచడానికి తెలివిగలవాడిని అనుకుంటారు. ఆయా బలమైన ఎద్దుల్ని, బలమైన గొర్రెల్ని దేవుడు పూర్తిగా లైన్ చేయమంటే తెలివిగలవాడు అనుకుంటారు అనుకున్నాడో ఏంటో మరి, గొప్పవాడు అనుకుంటారే అనుకున్నాడో ఏంటో మరి. ప్రభు మొదటి కొరింథీలో ఉండింది, ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడి, తను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు అని ఉండిద్ది. ఇక వాళ్ళ కోసం ఇతను ఏం చేస్తాడంటే వాటిని తెచ్చుకుంటాడు. పిల్లల ఏదైతే పూర్తిగా లైన్ చేయమన్నాడో అది లైన్ చేయకుండా తెచ్చుకోవడం వల్ల తాను జీవితంలో సమూయేలు చెప్పినప్పుడు కూడా సరి చేసుకోలేడు. తర్వాత తన జీవితంలో ఎప్పుడు తన యొక్క ఆ పరిపాలన మొత్తంలో కూడా మనశ్శాంతి లేకుండా చివరికి విచారంతోనే తన జీవితాన్ని ముగించినట్టుగా మనం చూస్తున్నాము. అంటే ఇక్కడ సాతాను వాడే పద్ధతి ఏంటంటే, సాతాను వేసే ప్లాన్ ఏంటంటే, నీవు ఏదన్నా, నేను చాలా మందిని చూశాను. ఒక అతను ఒక పల్లెటూరు నుంచి విజయవాడ వచ్చాడు. విజయవాడ వచ్చి ఆ వాళ్ళ కుమార్తెకి ఏదో మగబిడ్డ పుట్టాడంటే ఆ హాస్పిటల్ చూసి ఇక నాకు మనవడు పుట్టాడని ఒక ఆనందంతో అతడు ఒక బార్ షాప్కి వెళ్ళి ఫుల్గా తాగి ట్రైన్ దగ్గరికి వెళ్ళి ఆ గేట్ దగ్గర కూర్చున్నాడు. ట్రైన్ వెళ్తా ఉంది, 5-6 స్టేషన్ దాటిన తర్వాత అతడు సరిగ్గా ఆ మత్తు వల్ల సరి కూర్చోలేకపోయాడు, సంథింగ్ జరిగింది, అక్కడి నుంచి జారి పడిపోయాడు. మోకాళ్ళ పై వరకు 2 కాళ్ళు తీశారు. అట్లా హాస్పిటల్కి వెళ్ళి మేము చూసినప్పుడు మాకు చాలా బాధ వేసింది. అరే అరే అని చెప్పి ఏదన్నా సంతోషం వస్తే తాగడం, ఏదన్నా ఎవరిని చనిపోయారంటే చాలు అక్కడ మళ్ళా సాధన చెప్పింది, వాళ్ళందరూ బాధలో ఉన్నారు కాబట్టి నువ్వు మరలా తాగు అని చెప్పేసి. ఎంత మోసం చూడండి పిల్లరా. ఏదన్నా పరిస్థితి మంచి పరిస్థితి వస్తేనేమో నీ అంతటి లేడు అనే పరిస్థితి సాతాను తీసుకెళ్తున్నారు. లేకపోతే ఏదన్నా పరిస్థితుల్లో వ్యాపారం లాస్ అయిందా, లేకపోతే నువ్వు ఏదో అనుకున్నా చేయలేకపోయావా, లేకపోతే ఏదైనా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యావా, ఏదన్నా పరిస్థితుల్లో ఇబ్బంది వస్తే సార్ ఇక నీ పరిస్థితి నీ వేస్ట్ అని నిరుత్సాహంలోనికి తీసుకెళ్ళిపోయి ఇంకెందుకులే ఈ జీవితం చచ్చిపో అని చెప్పి తీసుకెళ్తా ఉన్నాడు పిల్లరా. మొదటగా దేవుడు వాక్యంలో దేవుడి బిడ్డలైన వారు ఎలా జయించారు? యేసుప్రభు వారు అలాంటి 40 దినాలు ఆ యొక్క ఆ రాత్రి పగలు ఆయన ఉపవాసం ఉన్న పిమ్మట శోధిస్తున్నప్పుడు, శరీర సంబంధమైన ఒక విషయాన్ని తీసుకొస్తున్నప్పుడు నిజంగా ఆయన ఆత్మ సంబంధమైన విషయాన్ని అక్కడ తెలియజేస్తాడు. అట్లా తెలియజేసి సాతాను యొక్క నోరును మూపించి నిజంగా కేవలం అక్కడ ఆదాము అవ్వున్నారు, వాళ్ళకి చెప్పాడు. కానీ వాళ్ళు వాక్యాన్ని ఉపయోగించాల, దేవుడి మాట ఉపయోగించాల. దేవుడి వాక్యం వెలుగు లాంటిది. కట్టికి చీకట్లో కూడా లైట్ వేస్తే అది చక్కగా వెలుతురుగా మారింది, పట్టపగలుగా మారింది. అట్లాగే మనము ప్రతి పరిస్థితిలో కూడా జాగ్రత్త గమనించండి, ప్రతి పరిస్థితిలో కూడా నిన్ను ఏదన్నా సందర్భంలో నిరుత్సాహపరుస్తున్నప్పుడు వెంటనే దేవుడి వాక్యం మనకు ఆధారంగా ఉంది, దేవుడి వాక్యం మనకు ఆయుధంగా ఉంది, దేవుడు వాక్యం ఒక మన పనిముట్టుగా ఉంది. దాన్ని అప్లై చేయటమే మాట. యేసుప్రభువారు ఎలా చెప్పాడు అట్లా, ఇదిగో దేవుడి వాక్యం రాయబడి ఉంది, వాడు ఏం చేయలేకపోయాడు. అట్లాగే దేవుడి వాక్యం ఎలా ఉంది అంటే ఖచ్చితంగా వాడు నీ యొద్ద నుండి ఖచ్చితంగా పారిపోతాడు. శరీర సంబంధమైన ఈ యొక్క నిరుత్సాహం నుంచి దేవుడు ఎలగొట్టి గొప్ప జయాన్ని మనకిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవుడా, నాయన వాడు మోసగాడు, వాడు కీళ్ళెరిగి వాత పెట్టినట్టుగా నాయన ఎంతో దుర్మార్గంగా నాయన మనిషికి ఏదన్నా నువ్వు హెచ్చిస్తే దాన్ని బట్టి గర్వించేలా చేస్తున్నాడు. అయా నా తండ్రి, ఏదన్నా సందర్భంలో వారు ఏదన్నా శరీర సంబంధమైన విషయాల్లో బలహీనమైతే నిరుత్సాహపడేలా చేస్తున్నాడు నాయన. ఏదైనా నీ వాక్యం మాకు తోడుగా ఉంది, నీ వాక్యం చేత వాడిని మేము జయించడానికి నాయన, వాడిని నాయన తరిమి కొట్టడానికి మీరే అట్టి కృపను మీరు మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.